హాయ్ ఫ్రెండ్స్, బ్యాంకులకు ఎవరైతే రుణాలు ఎగ్గొట్టి కొందరు మనకు విదేశాలకు వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళారు. అందులో విజయ్ మాల్యా నేను చాలా వరకు నేను కట్టాల్సిన డబ్బులు కట్టానని చెప్తున్నారు. దాని గురించి ప్రభుత్వం ఎప్పుడు కూడా క్లారిఫికేషన్ ఇవ్వలేదు. సరే, ఈ రీల్ ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన భారతదేశంలో ఉండి పెద్ద పెద్ద మనకు బిజినెస్ టైకూన్స్, వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్ల పేరు చెప్పుకున్న వాళ్ళు చాలామంది పెద్ద ఎత్తున బ్యాంకులకు ఇంకా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నారు. వాళ్ళు రాజకీయాలలో అటు రాజ్యసభకు కానీ ఇటు ఎమ్మెల్సీలు కానీ వాళ్ళు మనము వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో ఆ రాజకీయ టికెట్లు కొనుక్కోవటం, రాజ్యసభకు లేకపోతే ఎమ్మెల్సీగా వీళ్ళు ఉండి అధికారం చలాయిస్తూ వాళ్ళ మీద బ్యాంకులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళను వాళ్ళు వాళ్ళకున్న ఈ చట్టసభల సపోర్టుతో వాళ్ళ వాళ్ళకై వాళ్ళు రక్షించుకుంటున్నారు. దీన్ని మనము నిరోధించాల్సిన అవసరం ఈ ఎలక్షన్ కమిషన్కు ఉంది, ఈ భారత రాజ్యాంగానికి, మనకు ఈ సుప్రీంకోర్టుకు ఉంది. ఇలాంటి వాళ్ళు ఎవరు సుప్రీం వాళ్ళు అఫిడవిట్స్ ఇచ్చేవి కూడా తప్పులు ఇస్తున్నారు, అన్ని అబద్ధాలు ఇస్తున్నారు. చాలామంది ఇచ్చేది చాలా వరకు అబద్ధాలు అబద్ధాలే. వాళ్ళకి ఇచ్చిన దాంట్లో వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో వాళ్ళు చూపేది అతి కొద్దిగా మాత్రమే. సో ఇవి ఇన్ని ఇన్ని రకాల దురాగతాల పరంపరలో వాళ్ళు చట్టసభల్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళు దేశానికి ప్రజలకు ఏమైనా సేవ చేసే ఉద్దేశంతో వస్తున్నారని ఎలా ఎలా అనుకోగలరు ప్రజలు? వాళ్ళు వాళ్ళ కేసుల నుంచి కాపాడుకోవడానికి అందులో చేరుతా ఉన్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకోండి. దీన్ని నిరోధించాల్సిన అవసరం ఉందనేది ఎలక్షన్ కమిషన్కు, సుప్రీంకోర్టుకు, పార్లమెంటుకు ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా ప్రజల తరఫున. Thank you.